Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు మధువాణి. నేను బాపట్ల ఉప్పునీటి పరిశోధనా కేంద్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము సమస్యాత్మక నేలలు అంటే ఏంటి, ముఖ్యంగా తీవ్ర వాలు గల భూములు ఎక్కువగా ఉంటాయి. ఇది మెట్ట ప్రాంతంలో తీవ్రమైన సమస్య. వాటిని ఎలా అధిగమించి మనం అధిక దిగుబడులు సాధించవచ్చో తెలుసుకుందాము. ఈ సమస్యాత్మక భూములు అనగా సాధారణ సాగు భూములకు భిన్నంగా ఉండి పంటల్లో స్థిర అధిక ఉత్పత్తిని సాధించుటకు ఆటంకం కలుగజేస్తూ ఉంటాయి. అంటే ఈ సమస్యాత్మక భూములు మనం అనేక రకాలుగా అంటే సమస్యను బట్టి, అంటే ముఖ్యంగా మనకి నేల భౌతిక ధర్మాలైనటువంటి ఆకృతి, నిర్మాణము బట్టి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అలాగే నేల యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనకు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని మనం ఏ విధంగా అధిగమించాలో ఈరోజు మనం చూసుకుందాం. ముందుగా తీవ్ర వాలు గల భూములు ఎక్కువగా ఉంటాయి. ఇది మెట్ట ప్రాంతంలో తీవ్రమైన సమస్య. సో దీనివల్ల వాలు ఎక్కువగా ఉండటం వల్ల నేల కోతకు గురి అవుతూ ఉంటుంది. ఇది కోతకు గురవటం వల్ల పైన ఉన్న భూసారం తగ్గటంతో పాటు నీటి నిల్వ శక్తి కూడా తగ్గిపోయి త్వరగా పంటలు బెట్ట పరిస్థితులకు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఎప్పుడైతే వాలును బట్టి మనం పంట వేసుకోవాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి అనేది తప్పనిసరిగా రైతు సోదరులు గమనించుకోవాలి. ముఖ్యంగా వాలు సపోజు 3 నుంచి 4% వరకు ఉన్న వాలు నేలల్లో మనం కాంటూరు సేద్యం చేయటం వల్ల ఉత్పాదకతను గణనీయంగా పెంచవచ్చు. కాంటూరు సేద్యానికి వీలు కలిగించడానికి మనం ఏం చేయాలి అంటే వాలుకు అడ్డంగా మీటర్ నిలువుకు 50 నుంచి 100 అడుగుల దూరంలో ఆధార రేఖలను ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ ఆధార రేఖలపై మనం చెట్లను కానీ రాళ్లను కానీ కూడా పేర్చుకోవచ్చు. అలాగే పైరు వేసిన తర్వాత 3-4 వారాల తర్వాత పెద్ద నాగలతో ప్రతి 3.5 మీటర్లకు దూరంలో వర్షపు నీరు సంరక్షణకే వాలుకు అడ్డంగా కాంటూరుకు సమాంతరంగా లోతు నాగల సాలు అంటే నీటి సంరక్షణ సాలు వేసుకోవాలి. పైరు వేసిన 25 రోజుల తర్వాత పైరు సాలుకు అనుగుణంగా బోధులు కాలువల నిర్మాణం కూడా చేయటం వల్ల వర్షపు నీటిని మనం సద్వినియోగం చేసుకోవటానికి ఎంతో దోహదపడుతుంది. అలాగే మెట్ట పైర్ల దిగుబడి మనం ఈ విధంగా చేయటం వల్ల 20 నుంచి 25% అధిక దిగుబడులు గమనించడం జరిగింది. అలాగే వాలు తీవ్రత అధికంగా ఉన్నప్పుడు కాంటూర్ గట్లను కూడా మనం సమతల గట్లు నిర్మించవలసి ఉంటుంది. ఈ గట్లు వరద నీటి వేగాన్ని ఆపి నేలల్లో నీటి నిల్వలను పెంచుతాయి. ఫలితంగా వర్షాభావ పరిస్థితుల్లో కూడా పైరు బెట్టను దీర్ఘకాలంగా ఎదుర్కొనే వీలుంటుంది. వీటిని ఏర్పాటు చేసుకునేటప్పుడు ప్రతి మీటర్ నిలువుకు ఒక గట్టును నిర్మించాలన్నమాట. అలాగే తేలికపాటి నేలల్లో మన వార్షిక వర్షపాతం 600 మిల్లీమీటర్ల కన్నా బాగా తక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈ కాంటూర్ గట్లు అనేవి బాగా ఉపయోగపడతాయి. అలాగే వార్షిక వర్షపాతం 600 మిల్లీమీటర్ల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు నీటిని వేగంగా పీల్చే గుణం ఉన్నటువంటి వాలుగట్లు నిర్మించుకోవాలి. అలాగే జీవగట్లను కూడా మనం కాంటూరు గట్లకు అంటే వెట్టివేరు గడ్డి మొక్కలతో జీవగట్లను కూడా పెంచి మనం చేసుకోవచ్చు. ఈ మొక్కలను కాంటూరు గట్లు మాదిరిగానే కాంటూరు మీద వేయవలసి ఉంటుంది. ఆ బెట్ట తట్టుకొని పశువులు తక్కువ నీరు అవసరమయ్యే ఇలాంటి గడ్డి జాతి మొక్కలను కూడా వట్టివేరు బదులుగా జీవగట్టుల నిర్మాణానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే కాంటూరు గట్టుకు బదులుగా చిన్న మట్టి గట్టును కూడా నిర్మించుకోవచ్చు. ఈ మట్టి గట్టు ఎగువ వైపు గట్టును ఆనుకొని వట్టివేరు మొక్కలు ప్రతి 10 నుంచి 15 సెంటీమీటర్లకు ఒక్కో మొక్క నాటితే ఇవి కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. దీనివల్ల కాంటూరు గట్ల వల్ల నష్టపోయే భూమిని విస్తీర్ణం తగ్గించుకోవచ్చు, ఖర్చు కూడా కలిసి వస్తుందన్నమాట. ఇక తీవ్ర వాలు గల భూములు అధిక వర్ష సమయంలో నేల కోత లేకుండా వరద నీరు వెళ్ళటానికి కాంటూరు గట్లు కొద్దిగా వాలు ఇచ్చి నిర్మించాలి. అదే రేగడి భూముల్లో అయితే మనం 0.1 నుండి 0.2% వరకు వాలు ఇస్తే సరిపోతుంది. మధ్యస్థపు నేలల్లో అయితే 0.8% వరకు ఇవ్వచ్చు. అదే ఇసుక శాతం అధికంగా ఉన్న నేలల్లో 0.5 వరకు గ్రేడ్ ఇచ్చేసి మనం కాంటూరు గట్లు నిర్మించుకోవాలి. కాంటూరు గట్లకి 400 మీటర్ల పొడవుగా కోత లేకుండా మనం వరద నీరు పోవటానికి వాలుకు అనుగుణంగా ప్రత్యేకంగా వరద కాలువలు నిర్మించవలసి ఉంటుంది. ఈ కాలువల్లోకి వచ్చిన నీటిని మనం ఫామ్ పాండ్స్లో మళ్లించినట్లయితే ఆ ఫామ్ పాండ్స్లో ఉన్న నీరు మనకి పశువులు త్రాగటానికి కానీ, చెట్ల పెంపకానికి కానీ, లేదా బెట్ట పరిస్థితుల్లో మనం ఈ పైరును రక్షించుకోవటానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ విధంగా మనము నేలల్లో ఉండే ఈ ప్రధానమైన భౌతిక సమస్యలను అధిగమించి తప్పనిసరిగా మనము అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.